హాయ్ వ్యూయర్స్, అడ్వాన్స్ సంక్రాంతి శుభాకాంక్షలతో మన బెడ్ అండ్ సోఫా. మన సంక్రాంతికి మంచి ఫర్నిచర్ కొనాలనుకుంటున్న వారికి మన బెడ్ అండ్ సోఫాలో కొత్త కలెక్షన్స్ తో మంచి ప్రైస్ లో, మంచి బెస్ట్ ప్రైస్ లో ఫర్నిచర్ రెడీగా ఉంది, రండి.
అనే ఇప్పుడు ప్రతి షోరూంలో ఆఫర్లు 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 అంటున్నాను, మన షోరూంలో ఏం లేవా?
Offer free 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 offer offer offer. ఎవ్వరు ఏది ఫ్రీగా ఇవ్వరు. లక్ష రూపాయల సరుకు యాభై వేలకి ఇస్తాం. ఎవ్వరు ఇవ్వరమ్మా. మన కస్టమర్స్ ఒక్కసారి మన షోరూమ్కి వచ్చి మన ఫర్నిచర్ ఫైనల్ ప్రైస్ ఎంత, క్వాలిటీ ఎలా ఉందని చూసుకుని పక్క షోరూమ్కి వెళ్ళి కంపేర్ చేయండి. కంపల్సరీ హండ్రెడ్ కి one lakh percent, hundred two hundred percent కాదు, వన్ ల్యాక్ పర్సెంట్ క్వాలిటీ విషయంలో, ప్రైస్ విషయంలో ఆంధ్రాలో ఒకే ఒకటి bed and sofa. Opposite DMart, near True Value, Hukumpeta, Rajahmundry. Thank you.